ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షాలకు singur ప్రాజెక్టు నిండుకుండలా మారింది. దీంతో ఎగువన కురిసిన భారీ వర్షాలతో singur డ్యాంకు వరద పోటెత్తిన నేపథ్యంలో మల్చెల్మ బాగారెడ్డి singur డ్యాం గేట్లు ఎత్తి నీటిని దిగువకు విడుదల చేశారు. రాష్ట్ర వైద్య ఆరోగ్య, కుటుంబ సంక్షేమ శాఖ మంత్రి దామోదర్ రాజనర్సింహ, జిల్లా కలెక్టర్ క్రాంతి వల్లూరు గంగమ్మ తల్లికి పూజలు జరిపి గేట్లను ఎత్తి నీటిని వదిలారు.
సింగూరుకు వరద నీరు వచ్చింది. singur సామర్థ్యం ఇరవై తొమ్మిది పాయింట్ తొమ్మిది టీఎంసీలు. సింగూరుకి ఈరోజు వరద రావడము, singur నిండడం అంటే శుభసూచకం. ఇవాళ వరద నీరు మళ్ళీ మనం విడుదల చేశాము. ఈరోజు రెండు గేట్లు ఒక త్రీ ఫీట్ ఫోర్ ఫీట్ హైట్లో నీరు విడుదల చేశాం. సుమారు పదహారు వందల క్యూసెక్లు ప్లస్ చెరుకు కింద ఒక నాలుగు వేల క్యూసెక్స్లు అంటే ఇరవై వేల క్యూసెక్స్ల నీటి విడుదల చేశాము. విడుదలైన ఈరోజు ఇన్ఫ్లో వన్ పాయింట్ సెవెన్ దాకా ఉంది, అవుట్ఫ్లో వన్ పాయింట్ ఫైవ్ దాకా ఉన్నది. తర్వాత దీనివల్ల అంటే బ్యాలెన్స్ చేసుకొని రాబోయే కాలంలో మా ప్రాంతంలో రైతులు మళ్ళీ ఇంకో పంట వేసుకోవచ్చు. singur కాలువ ద్వారా నీళ్లు కూడా ఈ ప్రాంతానికి విడుదల చేస్తాం. అంటే ఎక్కడ నష్టపోయినా యంత్రాంగం అనేది అప్రమత్తం ఉన్నది, రికార్డు చేసుకుంటున్నది. కూలిన ఇల్లే కానీ, పాక్షికంగా కూలినదే కానీ, లేదా పంట నష్టమే కానీ దానికి ప్రభుత్వం ఖచ్చితంగా పరిహారం చెల్లిస్తుంది. పార్షియలీ కానీ పూర్తిగా డ్యామేజ్ అయినా దానికి పరిహారమే కానీ కొత్త ఇల్లే కానీ మంజూరు.